Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఉగాది స్పెషల్ అయిన మామిడికాయ పులిహోరను సింపుల్ అండ్ టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను ఇలా చిన్న చిన్నవి రెండు మామిడికాయలు అయితే తీసుకున్నానండి. ఇక్కడ మనం తీసుకునే రైస్ క్వాంటిటీ లేదంటే మామిడికాయ సైజు వాటి పులుపుదనం బట్టి ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ వీటిని పీల్ తీసేసి ఇలా తురుముకుంటే వన్ కప్ మామిడికాయ తురుము అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ వన్ గ్లాస్ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ని ఉడికించి పెట్టేసుకున్నానండి. మనం రైస్ ఉడికించుకునేటప్పుడు కొంచెం నూనె కనుక వేసి ఉడికించుకుంటే ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఒక గుప్పెడు వేరుశెనగ పప్పునైతే ఇక్కడ వేసుకున్నాను. తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పును వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ మినపప్పును కూడా వేసుకుందాము. కొంచెం ఆవాలు జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుందాము. మనకి ఈ పులిహోర పోపులో పప్పులు అనేవి కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక నాలుగు ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనం వీటన్నిటిని వేగించుకోవాలి, లేదంటే పప్పులు అనేవి త్వరగా మాడతాయి. ఇప్పుడు దీంట్లో నాలుగు పచ్చిమిర్చిని వేసేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకుందాము. ఇవి ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసేసుకోవాలి. కరివేపాకును కూడా ఒకసారి ఫ్రై చేసుకొని ఆల్రెడీ తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుమునైతే ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసే ముందు ఒక వన్ టేబుల్ స్పూన్ మామిడికాయ తురుమునైతే నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనకి ఇది మరీ ఎక్కువ ఫ్రై అవ్వనక్కర్లేదండి. మామిడికాయ తురుము అనేది ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువని యాడ్ చేసుకుందామండి. కంపల్సరీ ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలి. ఏ పులిహోర రెసిపీ చేసినా కానీ ఇంగువ యాడ్ చేసుకోవడం వల్ల మనకి మంచి టేస్ట్ ఫ్లేవర్ అనేది వస్తుంది. దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు రైస్లో వేసేసుకుందాం పోపునంతటిని. ముందుగా కొంచెం వన్ టేబుల్ స్పూన్ మామిడికాయ తురుము సపరేట్గా తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని అంతటిని బాగా కలిపేసుకుందామండి. ఇలా చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తాలింపు అంతా కూడా రైస్కి పట్టేట్టుగా బాగా మిక్స్ చేసేసుకుందాము.
ఈ విధంగా రెడీ చేసేసుకుంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉగాది స్పెషల్ అయిన మామిడికాయ పులిహోరని మనం రెడీ చేసేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.